Hello friends, Brahmamudi serial May 23rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. యామిని వేసిన ప్లాన్ అయితే రాజ్ తిప్పి కొడతాడనమాట. అండ్ అలాగే రుద్రాణి కావ్యని ఇరికించాలని చూసి తను దెబ్బలు తింటుందనమాట. అప్పు అయితే ఒక క్రిమినల్ని పట్టుకొని తన జాబ్కి రిస్క్ చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. జనాభా లెక్కలు రాసుకునే వ్యక్తి అని చెప్పి యామిని పంపించిన మనిషి అయితే వచ్చారు కదా. ఆయన వెళ్ళిపోతుంటే రుద్రాణి ఆపుతుంది. ఇంట్లో అందరి గురించి అయిపోయిన తర్వాత కావ్య గురించి చెప్పాలని చెప్పి రుద్రాణి ఆపుతుంది. ఇంట్లో ముఖ్యమైన కావ్య గురించి రాయలేదని రుద్రాణి అంటుంది. ఏంటి కళావతి, మీ అత్తయ్య మర్చిపోవచ్చు, నువ్వు కూడా మర్చిపోతే ఎలా? ఆఫీసర్ మీరు రాసుకోండి, తన పేరు కళావతి అని రుద్రాణి అంటుందన్నమాట. ఈవిడ ఈ ఇంటికి ఏమవుతారు చెప్పండి అంటే ఏమవుతారంటే వాళ్ళంతా చెప్పరనమాట. ఏమవుతారు చెప్పండి చెప్పండి అని యామిని మనిషి అడుగుతాడనమాట. దాంతో అందరూ కంగారు పడిపోతుంటారు. ఇంటికి కాదు మా వదిన కోడలు అవుతున్నారు రుద్రాణి అంటుంది. కోడలంటే జనాభా లెక్కల ఆఫీసర్ అడిగితే అది మా వదిన చెప్తుంది అని అపర్ణని ఇరికిస్తుంది అనమాట రుద్రాణి. కోడలంటే ఎలా అని చెప్పి అడిగితే దానికి మా వదిన చెప్తుందని ఇరికిస్తుంది అనమాట. చెప్పండి కోడలంటే ఏంటి అని ఆఫీసర్ గారు అడుగుతారు. చెప్పొద్దు నా ఇప్పుడు నిజం చెప్పక తప్పదు అని రుద్రాణి అనుకుంటుంది. ఏంటి ఆఫీసర్ అలా అడుగుతారు? కళావతి గారు ఆవిడకి మేనకోడలు అని రాజు అంటాడు అనమాట కల్పించుకొని. అలా రుద్రాణి యామిని వేసిన ప్లాన్ నుంచి కావ్యని ఇంట్లో వాళ్ళను రాజు కాపాడతాడు. తక్కువ వలిచి నిజాన్ని ముందు పెట్టినా నిజం తెలుసుకోలేకపోతున్నావేంటి రాజు, నువ్వు మరింత తింగరోళ్ళో ఉన్నావేంట్రా బాబు అని రుద్రాణి మనసులో అనుకుంటుందన్నమాట. ఆవిడ మేనకోడలు, మేనకోడలు అయితే వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారని ఆఫీసర్ అడుగుతారు. వాళ్ళ ఇంట్లో ఉన్నారు, మా కోడలు కావ్యను పెంచుకుంటుంది అని ఇంద్రాదేవి అంటుందన్నమాట. మరి ఆవిడ ఏ ఇంటి మనిషి అని ఆఫీసర్ అంటే మా కావ్య అందరూ మనిషి అని ప్రకాశం అంటాడు. చిరంజీవి అందరివాడే, అలా అన్ని చోట్ల రాయలేం కదా, తన అడ్రస్ ప్రూఫ్లో ఏ అడ్రస్ ఉంది అని చిరంజీవితో కావ్యను పోలుస్తాడనమాట ఆఫీసర్. ఈ ఇంటి అడ్రస్సే ఉంది అని ఇంద్రాదేవి అంటుంది. అయితే ఈ ఇంటి మనిషి, ఇక ఏ ప్రాబ్లం లేదని ఆఫీసర్ వెళ్ళిపోతాడు. అమ్మ రుద్రాణి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అమ్మ రుద్రాణి ఇలా రామ్మా, నీతో చాలా పని ఉందని ఇందిరాదేవి గారు పిలుస్తారు. లేదు అమ్మ, నా కిచెన్లో చాలా పని ఉందంటే మీ పనికి నేను సహాయం చేస్తాను కానీ అని చెప్పి అందరూ కలిసి రుద్రాణిని ఇందిరాదేవితో పంపిస్తారు. అది చూసి అంత అన్యోన్యమైన కుటుంబం అని రాజు అనుకుంటాడు. ఇక రుద్రాణిని గదిలోకి తీసుకెళ్ళి ఇందిరాదేవి పళ్ళని చంపలు వాయిస్తుంది అనమాట. అప్పుడు రాజు ఆ సౌండ్ విని ఏంటి ఏదో అనుమానంగా పెళ్ళుమని ఏదో వినిపించిందని అడుగుతాడు. ఏం లేదే మాకు వినిపించలేదని అందరూ కవర్ చేస్తారనమాట. ఆ తర్వాత ఆ చెంప మీద చేయి పెట్టుకుని రుద్రాణి బయటకి దొంగచాటుగా వస్తుంది. ఇంతలో స్వప్న అత్త అని పిలిచి మొహం చాటు ఏంటి అత్త పిలిస్తే మొహం చాటేసి వెళ్ళిపోతున్నావు, లోపల ఏం జరిగిందని స్వప్న అడుగుతుంది. నీకెందుకు అని రుద్రాణి అంటుంది. మీరు వెళ్ళగానే సౌండ్ వచ్చింది ఏంటా అని స్వప్న అడుగుతుంది అనమాట. రుద్రాణి కవర్ చేస్తుంది. ఏం లేదు, ఫ్లవర్ వాజ్ కింద పడింది, ఫ్లవర్ వాజ్ కింద పడితే అలా ఇట్లా సౌండ్ వస్తుంది అత్త, నీ చంప చెల్లు మంచి సౌండ్లో ఉందేంటి అని చంప మీద చెయ్యి అచ్చులు చూస్తుంది అనమాట స్వప్న. అత్తయ్య మొహం కందిపోయిందేంటి, నీ చంప పగలగొట్టింది అమ్మమ్మ గారని నాకు తెలుసు, పనికిరాని విషయాల్లో వేలు పెడితే ఇలాగే ఉంటుంది, ఇంకొకసారి నా చెల్లి జోలికి వస్తే ఇదే పని నేను చేయడానికి కూడా వెనకాడను, నీ వయసుకు తగిన పనులు చేస్తే బెటర్ అని స్వప్న ఏడిపించి వార్నింగ్ ఇస్తుంది అనమాట.
ఏం చేయాలో నాకు తెలుసు అంటే రుద్రాణి వెళ్ళిపోతుంది. నీ బుద్ధి రాహుల్ కక్కుర్తి మారితే చూడాలని ఉంది, మారుస్తా త్వరలోనే మీకు జ్ఞానోదయం కలిగిస్తా అని స్వప్న అనుకుంటుంది అనమాట. ఇంకా తర్వాత కిచెన్లో కావ్య పని చేసుకుంటుంటే రాజు వచ్చి అలాగే చూస్తూ ఉంటాడు అనమాట. అది కావ్య చూస్తుంది. ఇంకా రాజు కావ్య మాట్లాడుకుంటారు. కావ్య కౌంటర్స్ వేస్తుంది. అంటే ఏం చేస్తున్నారు కళావతి గారు అంటే మిమ్మల్ని డాక్టర్ దగ్గర చూపించాలి అంటే ఎందుకు అంటే సైట్ వచ్చినట్టుంది అని ఇద్దరు కలిసి కౌంటర్లు వేసుకుంటారనమాట. ఇంకా సారీ యాక్సెప్ట్ చేసినట్లుగా ఒక కాఫీ ఇవ్వండి అని రాజు అంటాడు అనమాట. కావ్య ఇవ్వను అని వెళ్ళిపోతుంది. అదేంటి ఇందాక యాక్సెప్ట్ చేశారు కదా అంటే అదేం లేదే నేనేం చేయలేదే అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇంతలో ఇందిరాదేవి అపర్ణ వచ్చి ఏంట్రా కాఫీ కోసం ఇంతలా అడుక్కోవాలా, నేను మమ్మల్ని అడిగితే మేము ఇచ్చేవాళ్ళం కదా అంటే లేదు నేను అడుక్కోవట్లేదు రొమాంటిక్ అడుగుతున్నాను రాజు అంటాడు అనమాట. వెళ్ళి కావ్య ప్రపోజ్ చేయొచ్చు కదా అని రాజుని ఇందిరాదేవి అపర్ణ మోటివేట్ చేస్తారు. ఇవాళ కాదు రేపు చెప్తాను, అవును రేపు శుక్రవారం అమ్మవారి ఆశీర్వాదం కూడా ఉంటుందని రాజు అంటాడు. దాంతో అపర్ణ కూడా అవును అత్తయ్య రేపు చాలా మంచి ముహూర్తం ఉందంటుంది. ఇంకేం పంతులు గారు ముత్తైదులు పిలిచి తాంబూలాలు కూడా ఇప్పించాలా అంటుందన్నమాట అని కౌంటర్ చేస్తారనమాట ఇందిరాదేవి గారు. ఇంక ఈ రోజు రాత్రి ఫుల్ ప్రిపేర్ అవుతా, రేపు వచ్చి మీ మనవరాలకు ప్రపోజ్ చేస్తానని చెప్పి వెళ్ళిపోతాడు రాజు. అప్పుడు అపర్ణ అంటుంది, నా కొడుకుని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది అత్తయ్య, వాడి గతం గుర్తుకు రాకపోయినా పర్వాలేదు, జీవితాంతం ఇలా సంతోషంగా నా కోడల్ని ప్రేమిస్తూ పిల్లల కంటే చాలు అని అపర్ణ అంటుందన్నమాట. ఆ మాటలను అప్పుడే ఇంట్లోకి వస్తున్న రాహుల్ అయితే వింటాడు. అలా జరగాలంటే కావ్య ఒప్పుకోవాలి కదా అని ఇందిరాదేవి అంటుంది. ఎలాగైనా ఒప్పించాలి కదా అని కావ్య దగ్గరికి వెళ్తారు ఇందిరాదేవి అపర్ణ. పెద్ద ప్లానే వేశారని రుద్రాణికి చెప్పి ఎందుకు వెళ్తాడు రాహుల్. ఉండు మీరు ఎంత పెద్ద ప్లాన్ వేస్తారా మా అమ్మకు చెప్తాను ఉండండి అని చెప్పి వాళ్ళ అమ్మగదికి వెళ్తాడు రాహుల్. రేపు అత్తయ్య అమ్మమ్మ ఏదో పెద్ద ప్లాన్ వేశారు వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్తాడనమాట. రాజుగారితో కావ్యకు లవ్ ప్రపోజ్ చేయించబోతున్నారు, అదే జరిగితే రాజు సెకండ్ ఇన్నింగ్స్ మొదలైనట్లే. ఆ తర్వాత పెళ్ళి అంటారు. ఇంటికి వచ్చి రాజు కూర్చుంటాడు. కావ్య ఎలాగైనా గతం గుర్తు చేస్తుందని రాహుల్ అంటాడు అనమాట. అలా జరగడానికి వీల్లేదని యామినికి రుద్రాణి ఫోన్ చేసి చెప్తుందనమాట. నువ్వు పిచ్చి పిచ్చి ప్లాన్లు ఫెయిల్ అవుతున్నాయి కానీ రేపు కావ్యకు రాజు లవ్ ప్రపోజ్ చేయబోతున్నాడు, కావ్య ఒప్పుకుంటే రాజు ఇక్కడే సెటిల్ అయిపోతాడని రుద్రాణి అంటుంది. ఇంకా రేపు రాజుని ఎలా ఆపుతావో చూసుకో, అలా జరిగితే రాజు నీ సొంతం అవుతాడు, బాగా ఆలోచించుకొని యామినికి రుద్రాణి చెప్తుందనమాట. దాంతో యామిని భయపడుతుందనమాట. ఇంకా యామిని ఆపుతుందా రాని రాహుల్ అంటే ఆపుతుంది, వాడంటే అంత ఇష్టం, లేదంటే వాడిని చంపినా చంపుతుంది, కానీ ఎవరికి మాత్రం దక్కనివ్వదని రుద్రాణి చెప్తుంది. అదేంటమ్మా యామిని అంత సైకోనా అంటే అది అంతేనా అంటూ. ఇటుపక్క అప్పు ఎవరో చార్లెస్ అనే దొంగను పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొస్తుంది అనమాట. ఎలా వచ్చానో అంత ఈజీగా వెళ్ళగలను చార్లెస్ అంటాడు. కరెక్టే అని సిఐ చెప్తాడు. ఇప్పటికే 49 సార్లు తప్పించుకున్నాడు, ఈసారి తప్పించుకుంటే హాఫ్ సెంచరీ పూర్తవుతుంది. ఈసారి వాడిని కోర్టుకు తీసుకెళ్తేనే మన పరువు నిలబడుతుందమ్మా, మీడియా వాళ్ళు కాచు కూర్చుంటారు, వాడు తప్పించుకుంటే నీ ఉద్యోగం అయిపోతుందని సిఐ గారు అంటారనమాట.
అలాగే ఏం జరగదు సార్, ఈసారి వాడు కోర్టు మెట్లు ఈజీగా గ్యారంటీగా ఎక్కుతాడని అప్పు అంటుందన్నమాట. అనవసరంగా ఛాలెంజ్, అప్పుడు దొంగ మాట్లాడతాడు అనమాట ఎంతో అనవసరంగా ఛాలెంజ్ చేశారు, మీ ఉద్యోగం పోవడం ఖాయం, నేను తప్పించుకుంటానని చార్లెస్ అంటాడు. దాంతో ఫుల్ బిర్యానీ పెట్టి నిద్రపో అయితే ఏం చేయాలి అంటే బిర్యానీ కావాలంటే బిర్యానీ కావాలి, ఆ ఫుల్ బిర్యానీ పెట్టండి, నిద్రపోకుండా లాఠీలతో కొట్టండి అని అప్పు అంటుంది అనమాట. కానీ చార్లెస్ అనే దొంగతో అప్పు జాబ్ పోయే ప్రమాదంలో పడ్డట్లు మనకు అర్థమవుతుంది. వాడు ఎలాగైనా తప్పించుకున్నాడు, ఈ అమ్మాయి ఉద్యోగం పోతుంది కదా అందుకని. ఇంకా తర్వాత కావ్య గదిలో పక్క సర్దుకుంటుంటే అపర్ణ అండ్ ఇందిరాదేవి కావ్యతో మాట్లాడటానికి వెళ్తారనమాట. ఇప్పుడు ప్లాన్ వేరు, వాడే వచ్చి నీకు లవ్ ప్రపోజ్ చేస్తాడు, నువ్వు ఇవాళ చేసినట్లు కాకుండా ఒప్పుకోవాలి అని అపర్ణ చెప్తుందనమాట. వాడి గతం గుర్తు చేస్తే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటే కాదు కదా వాటికి లేదా మమ్మ నేను అలాంటివి చేయను, నాకు ఆయన ఆరోగ్యం గురించి బెంగగా ఉందంటే అదేం లేదు, మేము వాడి గతం గుర్తు చేస్తే కదా సమస్య, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటే కాదు కదా అని ఇందిరాదేవి అంటున్నారు. గతం గుర్తు రాకుండా నాకు పెళ్ళైందనే విషయం తెలిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారు, ఆయనకు అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసామని మళ్ళీ గొడవ చేయరా అని కావ్య అంటుంది. అలా అని వదిలేస్తే యామిని ఊరుకుంటుంది, అసలే పెళ్లి ప్రయత్నాల్లో ఉంది, యామిని అడ్డుకోవాలంటే వాడికి నీ మీద కలిగిన ప్రేమను వాడుకోవాలి అని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. ఇప్పుడు నువ్వు ఆలోచిస్తుంటే నాకు భయం వేస్తుందని అపర్ణ అంటుంది. ఏం చేయాలి అత్తయ్య అని కావ్య అంటే ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవాలి, ఆ తర్వాత మేము పంతులు పిలిపించి పెళ్లి చేసుకోవాలని అపర్ణ ఇందిరాదేవి అంటారు. రేపు మా ప్లాన్ ఫెయిల్ అయితే సినిమా, ఇది మాత్రం ట్రైలర్ మాత్రమే, రేపు మా ప్లాన్ ఫెయిల్ అయితే సినిమా చూస్తామని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారనమాట. అంటే కొత్తలో ఇంటికి కొత్తలో వచ్చినప్పుడు మిమ్మల్ని నేను చూశానులే మా విశ్వరూపం అంటారనమాట. మరి చూద్దాం. రాజు ఇటుపక్క యామిని ఏమో రెచ్చగొడుతుంది అనమాట. యామిని వాళ్ళ పేరెంట్స్ చేత రాజుని అడిగిస్తుంది, ఏంటి బాబు మా అమ్మాయిని పట్టించుకోవట్లేదు ఏంటి సంగతి అని చెప్పి. మరి చూద్దాం యామిని ఎలాంటి ప్లాన్ వేసి రాజుని కావ్యని కలవకుండా చేస్తుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.